ఒకప్పుడు బ్రాయిలర్ ఫారం కోళ్ళు లేకముందు ఈ నాటుకోళ్లను తినేటువంటి వారు ప్రస్తుతం అయితే ఇళ్లలో పెంచుకునేటువంటి వారు చాలామంది తగ్గిపోయారు. ఇక్కడ చూసినట్లయితే మాత్రం వందలాది సంఖ్యలో కోళ్ళను పెంచుకుంటూ బాయిలర్ కోళ్ళ వైపు కానీ ఫారం కోళ్ళ వైపు కానీ చూడడం లేదంటున్నారు. ప్రస్తుతం మనమైతే వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి దేవేందర్ రావు గారు కూడా మనతో ఉన్నారు. ఆయన అడిగి వారికి ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, మరి ఈ కోళ్ళనే పెంచుకొని ఎందుకు తింటున్నారు, ఫారం బాయిలర్ వైపు ఎందుకు వెళ్ళడం లేరో తెలుసుకుందాం. నమస్కారం అండి దేవేందర్ రావు గారు. ఏంటిది మరి ఎవరి దగ్గర కూడా ఈ నాటుకోళ్ళు అనేటువంటివి ఎక్కువ అవపడతలేవు, మరి మీకన్నా
మనకు ఇది చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నాడు. మనం ఓన్లీ తినడానికి, బయట అన్ని కోళ్ళు బాగా ప్రాబ్లం అవుతున్నాయి. అవన్నీ ఏది మన జనరికి మందులు వేస్తులు, సూదులు అన్ని ప్రాబ్లం అవుతుంది చెప్పి మనకు ఇంట్రెస్ట్ ఎగ్స్ కానీ మనకు ఇవి మటన్ కానీ మనకు అన్ని ఫ్రెష్ మన దగ్గర ఉండేటట్టు చూసుకొని మన ఇంట్రెస్ట్ మీద పెంచుకుంటాను.
అంటే వందల సంఖ్యలో పెంచుతారు కదా, వీటిని అమ్ముకుంటే కూడా మంచి లాభం వస్తుంది కదా.
వస్తుంది కానీ ఇక మన అమ్మలేం, దానికి ఎగ్స్ వస్తాయి మనకు. తర్వాత కొన్ని అది పొదిగేస్తాం, అట్లా లాభరకం ఉన్నాయి కాబట్టి మన దగ్గర చుట్టాలు గిట్టాలు వస్తారు కదా, వాళ్ళ గురించే ఇంట్రెస్ట్గా తీసి పెంచుకుంటుండేది.
అంటే మీరు ఇప్పుడు ఈ కోళ్ళన్నిటిని ఎన్నిటితోటి మొదలు పెడితే ఇన్ని అయినాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఒక జస్ట్ 10తోనే మొదలు పెట్టినాం. ఒక జస్ట్ ఇంట్రెస్ట్గా అయితే చేసినాం. తర్వాత అట్లనే పొదిగేసుకుంటా దాన్ని దీన్ని వేసుకుంటా వేసుకుంటా ఇంత సంఖ్యలో ఇన్ని కోళ్ళు మనం పెంచడం జరుగుతుంది ఇక్కడ.
అంటే మీకు ఎట్లా సాధ్యమైంది?
చీమకోళ్ళు
మిగతా వాళ్ళు ఎందుకు వీటిని పెంచేందుకు ఇంట్రెస్ట్ చూపారు?
ఇక మనకు ఇక్కడ మంచిగా వాతావరణం బాగుంది, ఆ తోట ఉంది, ఒక 50 ఎకరాల తోట, చుట్టూ తిరుగుతాయి కదా, మనకు ఇంట్రెస్ట్ ఉండి మనం ఇంట్రెస్ట్ మీద పెంచుకున్నాం మనం. అది అంత చీమకోళ్ళు ఉన్నాయి, రకాలు బాతులు ఉన్నాయి, అన్ని రకాల రకాలు పెంచుతున్నాం ఇట్లనే మొత్తం టోటల్.
అంటే వీటికి దానా ఏం పోస్తా అంటే ఎంత ఖర్చు అవుతూ ఉంటుంది?
ఖర్చు ఏముందండి, ఇప్పుడు బయట ఒక మార్నింగ్ లేపితే కొంచెం తిరిగి వస్తాయి మన తోటంతా, పురుగు గిరుగు అలం తిని వచ్చినాక మనం కొన్ని దాన వేస్తాం. ఏది బియ్యం, వడ్లు పోస్తాం, కొంచెం బియ్యం, కొంత తవుడు కలిపిపోతాం, కొంచెం దానం ఉంటుంది, ఖర్చు ఉంటుంది, అంతమంది మనకు ఫలితం వస్తుంది.
అంటే ఈ నాన్ వెజ్ ఎన్ని రోజులకు ఒకసారి తింటాంటారు మీరు?
ఇది జస్ట్ కోలం బట్టి ఇక మనకు పెంచుతాం, ఆ పెద్ద సైజు మట్టి ఇక ఆ పెద్ద కాగానే తీసేస్తాం అన్నట్టు.
అంటే ఇవి అసలైన నాటు అన్నట్టు కొన్ని రంగుల కోళ్ళు అవి కూడా వస్తాయి, నాటు కోళ్ళు అని అమ్మకాలు జరుగుతుంటాయి.
అవును,
ఇవి అలాంటియా పూర్తిగా నాటే?
లేదు మొత్తం నాటుకోలే మన దగ్గర మొత్తం టోటల్గా మన దగ్గర పెట్టి మన దగ్గర పెరిగినాయి.
ఇవి హంసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎట్లున్నాయి?
అంశాలు బయట దీనికి వచ్చినాం కొన్ని, ఏది మన కొన్ని ఒక 2-3 తెచ్చినాం, అవి కూడా 10-15 అయినాయి అక్కడ అటు సైడ్ మొత్తం టోటల్గా ఒక 2-3 తెచ్చి.
ఇగో ఇక్కడ ఈ హంసలు కానీ బాతులు. ఎంతకొకటి ఉంటుంది హంస?
అంశ ఒకటి జతకు మనకు 2500కి ఇచ్చాడు, 2500కి ఇచ్చాడు.
2500. ఇప్పుడు మీ కాడికి వచ్చినాక ఎన్ని అయినాయి?
మా దగ్గరకు వచ్చారు 10-12 అయినాయి రెండు తెస్తే.
మళ్ళీ మీ అమ్మిర్రా లేకపోతే వాటిని మొత్తం?
లేదు అంతే, దాన్ని కంటిన్యూ వాళ్ళ పొదిగినాయి బాధలు ఉన్నొచ్చినా మళ్ళీ అయ్యే పొదుగుతున్నాయి. దాని ఇంట్రెస్ట్గా అమ్ముడు బయట ఏం లేదు, మొత్తం మనదే టోటల్గా.
ఏం లేదు. అంటే బాతులు తిరగడానికి ఇక్కడ విశాలంగా ఉండడం.
అవునవును, మొత్తం టోటల్గా అది కోన ఉన్నది, దానికి ఇష్టం ఇక మొత్తం. వాటి ప్లస్ వేరే, మళ్ళీ వాటికి సపరేట్ చేసిన. చీమకోళ్ళు కూడా ప్రత్యేకం, అది చీమకోళ్ళు కూడా ఉన్నాయి అలా, అదో రకం అన్నట్టు, అదో జాతి.
అది గుడ్లు.
చీమ కోళ్ళు ఎందుకు పెంచారు మరి?
అది కొంచెం పాములు కొన్ని వస్తే ఇబ్బంది లేకుండా ఉంటాయి. ప్లస్ మనకి ఎగ్స్ కూడా వస్తాయి మళ్ళీ వాడుతాయి, మళ్ళీ కోచుకోవడానికి కూడా ఉంటాయి మనకల్లా.
ఇప్పుడు గతంలో కొన్నేళ్ల కిందటనైతే వెనకట ప్రతి ఇంటికి కూడా 10 కానీ 20 కానీ కోళ్ళు పెంచేటువంటి వారు. ఇప్పుడు అలా పెంచేటువంటి వాళ్ళే తగ్గిపోయారు, అసలు లేరు ఎక్కువ. ఏదో గ్రామీణ ప్రాంతాల్లో కూడా లేరు.
అవును,
మరి మీ కాడ మాత్రం ఇక్కడ చూస్తే మాత్రం కోళ్ళు చాలా ఆహ్లాదంగా కనిపించింది.
అదే మనకు ఇంట్రెస్ట్ అన్నట్టు. అది ఇట్లా మనకు ఉంటే కొంచెం ఆనందంగా ఇట్లా కనబడితే కొంచెం సంతోషం ఉంటుందని మనం ఇంట్రెస్ట్గా చేసుకుంటాం. ఇది మనకు మనం ఓన్లీ మన ఓన్గా అన్నట్టు అది అంతే.
అంటే ఈ సౌండ్ కానీ శబ్దాలు చేయడం, ఈ కోడి పెంటేయడం ఇలాంటివి ఏమైనా ఇబ్బంది కలగదా మీకు?
మాకేం లేదు, అంత ఎరువు గిరువు ఇంకా చెట్లకు పనికొస్తుంది. అది ఏది ఎరువు లెక్క ఆ చెట్లకు కూడా పోస్తున్నాం.
ఆహా, ఇప్పుడు
ఆ ఎరువు ఈ మన కోళ్ళ ఎరువు కూడా చెట్లకు పోస్తున్నాం, చిన్న చెట్లకు కానీ అన్నిటి పనికొస్తున్నాయి. వాటి దగ్గర నష్టమేం లేదు వీటితో.
ఇప్పుడు ఈ నాటుకోళ్ళు అనేటువంటివి ఎన్ని రోజులలో పెరుగుతాయి? ఒక కిలోకి సైజుకి రావాలంటే
ఒక దగ్గర 2 months పడతాయి. 2 మంత్స్లో వచ్చేస్తాయి మనకి దానం బట్టి.
2 మంత్స్లో వస్తుంది.
మనం ఫుడ్ ఎక్కువైతే ఎక్కువ వస్తాయి.
ఏం తింటాయి ఎక్కువ?
ఎక్కువ ఈ వడ్లు, మళ్ళా తర్వాత మనం కొన్ని మన ఇది తౌడు గిట్ల వేస్తాం, జొన్నలు సజ్జలు అన్నీ వాడతాం.
ఇదండి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఎక్కడ కూడా కోళ్ళు లేనటువంటి పరిస్థితిలో ఈ ప్రాంతంలో చూసినట్లయితే ఒక వ్యక్తి వందల సంఖ్యలో కోళ్ళు పెంచుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా కూడా మనం చెప్పుకోదగింది ఏంటంటే బ్రాయిలర్ కోళ్ళు కానీ ఫారం కోళ్ళు కానీ కొన్ని రకాలైనటువంటి రోగాల బారిన పడేటువంటి ప్రమాదం ఉంటున్నటువంటి సమయంలో ఇలా నాన్ వెజ్ తినాలనుకునేటువంటి వారు ఇలా సొంతంగా కోళ్ళను పెంచుకున్నట్లయితే కొంతైనా ప్రయోజనం కలుగుతుంది.